హాయ్ అండి, బాగున్నారు అందరూ? నేను మీ Naresh అండి. ఒక చోట అయితే వర్క్ చూస్తానికని చెప్పి వెళ్ళానండి. అయితే ఇది అంతకుముందు ఉన్న పాత బిల్డింగ్ని రీమోడల్ చేయటం అయితే జరుగుతుంది. అయితే వాటర్ లైనింగు, కరెంటు మార్పులు చేర్పులు అవి జరుగుతున్నాయి. ఈ వాటర్ లైన్ మొత్తం మార్పులు చేర్పులు ఇవన్నీ పాతవి తీసి కొత్తవి కావాల్సిన ప్లేస్లో పెడతాం అనేది జరుగుతుంది. ఆ పైన నుంచి ట్యాంకీ వస్తుందంట, అదొక పైన వాష్రూము. ఇంకా అక్కడ నుంచి పైపులు మొత్తం రన్ చేసి ఇట్లా తీసుకురావాలి అట్లా తీసుకురావాలని నాకు చెప్పారు. అయితే ఈ గాడి మొత్తం మనం కొట్టించలేదు, వేరే వర్కర్తో కొట్టించినట్లు జరిగింది. అయితే అది వేరే అతను కొట్టించడం వల్ల మనకి ఆలో ఆలోచన అనేది మనకు తెలియదు. ఇది వచ్చేసి కిచెన్ పైపులో పైపు పంప్ అండి. ఇది వచ్చేసి బాత్రూమ్ వెళ్ళే లైను. ఇక్కడ నుంచి లైన్ తీసుకుని అయితే మనం ఆ రెండింటికి అయితే సప్లై అయితే ఇవ్వాలి. అట్లాగే ఇక్కడున్న పైపుని పట్టి కూడా అక్కడ వాష్ బేసిన్కి లైన్ అంటూ లైను ఒకటి ఇవ్వాలి. ఇది ఆల్రెడీ బాత్రూంలోకి వెళ్ళిన లైను. ఇట్లాగా ఒక్కొక్కటి చేసుకుంటూ అయితే వెళ్ళాలండి. ఇది బాత్రూంలోకి ఆల్రెడీ అయితే లైనింగ్ అయితే వెళ్ళిపోయింది. ఇక్కడ నుంచి మనం లైన్ తీసుకోవాలి. తర్వాత వాష్ బేసిన్కి ఇదంతా రన్నింగ్ అయితే చెయ్యాలి. ఇటు పక్క రెండు పంపులకి గాడి కొట్టించుంది, ఇటు పక్క ఒక పంపు గాడి కొట్టించుంది. ఇదిగోండి, ఇందాక చిన్న సందులో చూపించిన పైపు ఇదేనండి. అది తీసేసి మనం కొత్త పైపు అయితే వేయాలి. అట్లాగే మధ్యలో ఒక బెడ్రూమ్ అనేది కొత్తగా చేయటం జరిగింది. ఆ వాటిలోనే వాష్రూమ్ కూడా చేయటం జరిగింది. మీకు ఇందాక చూపించిన సందులో హోల్ వచ్చేసి దీనికి రావాల్సిన లైన్ అండి. షవర్కి, గీజర్కి, మొత్తం పైప్ లైన్కి రావాల్సిన హోల్ అయితే ఇందాక చిన్న సందులో చూపించిందండి. ఈ స్విచ్ బోర్డులు కూడా తర్వాత మార్చాల్సి వచ్చింది. ఈ పాత స్విచ్ బోర్డులు మొత్తం ఎప్పుడో పాతకాలపు స్విచ్ బోర్డులు అవన్నీ అవన్నీ తీసేసి మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి.